నా పేరు lion Payala Nageswararao, chamber of commerce central EC మెంబర్ని. ఈ ప్రకృతి విపత్తు సంభవించగానే మా chamber of commerce office bearers వారి యొక్క దాతృత్వాన్ని చాటుకొని ప్రతి శాఖ నుంచి, మా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ప్రజెంట్ 19 బ్రాంచెస్ ఉన్నాయి. 19 శాఖల నుంచి కూడా కంట్రిబ్యూషన్ చేసి మాకు వీలైనంత సహాయాన్ని చేయడం జరిగింది. ఇలా ఖమ్మంలో గ్లోబల్ కంపెనీలు చాలా ఉన్నాయి. డీమార్ట్ అని, అదని ఇదని బంగారం షాపులు చాలా ఉన్నాయి. కనీసం ఒక పులిహోర ప్యాకెట్ కూడా పంచలేదు. లోకల్ వ్యాపారస్తుల్ని ప్రోత్సహించమని ఈ సందర్భంగా ప్రజల్ని కోరుకుంటున్నాను. లోకల్ వ్యాపారస్తులు వాళ్ళకు వచ్చిన లాభంలో మీకు ఇస్తున్నారు. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే మా సభ్యత్వాల డబ్బులు తప్ప మాకు గవర్నమెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి ఫండ్ రాదు. మేము డొనేషన్ చేసే డబ్బులే. కాబట్టి మమ్మల్ని కూడా మీరు ఆదరించాలి. రిటర్న్ బ్యాక్ టు సొసైటీ మేము ఇస్తున్నాం కాబట్టి మా అధ్యక్ష కార్యదర్శులు, మా ఆఫీస్ బేరర్స్ యొక్క విన్నపాన్ని మన్నించి మేము చేసిన దానికి మీరు కూడా లోకల్ వ్యాపారస్తుల్ని ఆశీర్వదించాలని, లోకల్ వ్యాపారస్తుల దగ్గరని మీరు ఖరీదు చేయాలని ప్రజలందరినీ ఈ సందర్భంగా వేడుకుంటూ మా సహాయాన్ని గుర్తించిన మంత్రి గారికి చెక్కు తీసుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
వీళ్ళు ఏమీ లేదు, మల్టీనేషనల్ కంపెనీలకు రూపాయి కూడా లేదు కదా. సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరిగింది.